ముక్కోటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు అత్యంత పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజు ఆ దేవదేవుడిని ఉత్తర ద్వారంలో నుంచి వెళ్ళి దర్శించుకుంటే సద్గతులు సంప్రాప్తిస్తాయని అంటారు. అలాంటి పవిత్రమైన రోజు ఏం జపించాలి, ఏం ఏం ఉచ్చరించకూడదంటే ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి మూడు వందల ఇరవై ఐదు రోజులున్నా వాటిలో పవిత్రమైన రోజులు కొన్ని మాత్రమే. వాటిలో అత్యంత పవిత్రమైన రోజు ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. వ్యాస మహర్షి రచించిన భవిష్యోత్తర పురాణం ప్రకారం సాధారణంగా మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. అయితే ఈ ముక్కోటి ఏకాదశికి ఓ ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ ధర్మ ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించాక వచ్చే శుక్లపక్ష ఏకాదశిని మాత్రమే ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలని శాస్త్ర పండితులు సూచిస్తున్నారు. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీ శుక్రవారం ముక్కోటి ఏకాదశి జరుపుకోనున్నారు. ఈ ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏమిటంటే శ్రీ మహావిష్ణువు తన గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి దర్శనమిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనానికే అంతా ప్రాధాన్యత ఇస్తారు. ఈ నేపథ్యంలో ఈరోజు తెల్లవారుజాము మూడు గంటల నుంచి వైష్ణవాలయాలకు వెళ్ళి ఉత్తర ద్వార దర్శనంతో ఆ దేవదేవుడిని దర్శించుకోవాలి. ఉత్తర ద్వార దర్శనంతో స్వామివారిని దర్శించుకోవడం ద్వారా శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కారణంగా సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇంట్లో బ్రహ్మీ ముహూర్తంలో శ్రీ లక్ష్మీనారాయణులను యథాశక్తితో పూజించాలి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఇక ఆలయాలలో శ్రీ విష్ణువునకు తులసిమాలలను భక్తి శ్రద్ధలతో సమర్పించాల్సి ఉంటుంది. ముక్కోటి ఏకాదశి అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు చేసే ఉపవాసం ఇరవై నాలుగు ఏకాదశి ఉపవాసాలతో సమానమని శాస్త్ర పండితులు స్పష్టం చేస్తున్నారు. అందుకే ఈరోజు ఉపవాసం ఉండటం వల్ల ముక్తి ప్రసాదిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈరోజు సాయంకాలం సంధ్యా సమయంలో పూజ చేయాలి. రాత్రి జాగరణ చేయాలి. జాగారం చేసేటప్పుడు భగవంతుని కీర్తనలు, భాగవత కథలు, హరికథ కాలక్షేపంతో జాగరణ చేస్తే సంపూర్ణ ఫలం దక్కుతుందని పేర్కొంటున్నారు. ఏకాదశిలోని నిగూఢతత్వం. ఏకాదశి అంటే పదకొండు. ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు. ఏకాదశి ఉపవాసం రోజు ఈ పదకొండింటిపై నియంత్రణ సాధిస్తూ ఏకాదశి దీక్షను చేయడమే ఈ వ్రతం యొక్క అంతరార్థమని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ముక్కోటి ఏకాదశి వ్రతం నియమనిష్టలతో ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది. అలాగే భగవత్తత్వము బోధపడుతుంది. పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజు నిష్టగా సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే మామూలు రోజుల్లో కన్నా కోటి రెట్లు ఫలితం అధికంగా ఉంటుందని అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు చేపట్టిన ఉపవాస దీక్ష ఆ మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయాన్నే శుచిగా పూజా కార్యక్రమం ముగించుకోవాలి. అనంతరం ఓ సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కరించుకొని భగవంతునికి నివేదించిన ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా ఉపవాసాన్ని విరమించాలి. ఈరోజు ఉపవాసం చేసి హరినామస్మరణ చేసిన వారికి శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో ఏకాదశి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్ర పండితులు పేర్కొంటున్నారు. ఈరోజు విష్ణు సహస్రనామాన్ని చదివినా విన్నా ఎన్నో జన్మల పుణ్యం సంప్రాప్తిస్తుందని శాస్త్ర పండితులు పేర్కొంటున్నారు. ఈ సహస్రనామాలు చేయలేని వారు విష్ణునామస్మరణ చేసినా చాలు, ఆయన కరుణిస్తాడని శాస్త్రం చెబుతుంది. ఇక ఈరోజు శాంతంగా భక్తి శ్రద్ధలతో ఏం చేసినా పుణ్యప్రదమేనని అంటున్నారు. ఈరోజు మాత్రం పరులను దూషించడం కానీ పరుష పదాలు ఉచ్చరించడం కానీ చేయకుండా ఉంటే మంచిదని శాస్త్ర పండితులు సెలవిస్తున్నారు.